సో దీన్ని అంటే గతంలో కూడా ఈ చేప పిల్ల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉండే, కానీ ఈసారి చాలా కొత్తగా అంటే కొంచెం ఒక సిస్టమేటిక్గా సైజు విషయంలో కూడా, ఎందుకంటే ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ప్రభుత్వము ఒక గొప్ప నిర్ణయం తీసుకొని దాదాపు 120 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించి, సో రాష్ట్రంలో ఉన్న ముదిరాజ్ సోదరులందరికీ కూడా ఒక పెద్ద ఉపాధి కల్పించాలనే ఆలోచనతోన ఈరోజు దాదాపు 80 కోట్ల చేప పిల్లలు రాష్ట్ర వ్యాప్తంగా 80 కోట్లు అంటే మన ఒక నియోజకవర్గంలోనే దాదాపు 87 లక్షల చేప పిల్లలను మన దగ్గర ఇప్పటిదాకా మేడం చెప్పినట్టు 307 చెరువులలో ఇడవడం జరుగుతూ ఉంది. ఆల్రెడీ కోయిల్ సాగర్లో నేను వారం రోజుల క్రితం స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత ఇప్పటికే ఒక 30 చెరువులలో ఇచ్చారు. ఇప్పుడు రాచాల, తర్వాత నెక్స్ట్ ముసాపేటలో ఉంది. సో అన్ని చెరువులు దాదాపు ఒక 307 చెరువులను మనము రికగ్నైజ్ చేసాము. ఆ 307 చెరువులలో కూడా 84 లక్షల చేప పిల్లల్ని, అవి కూడా సైజు కూడా 80 mm సైజుతో కూడుకున్నాయి. అంటే ఇంతకుముందు గతంలో చిన్న సైజు తీసుకొస్తుండే, అందులో కొన్ని చనిపోతుండే, ఏదో ఇబ్బందులు ఉంటుండే, అన్ని జరుగుతూ ఉండే. సో అట్లా కాకుండా 80 mm ఉన్న చేప పిల్లల సైజు తీసుకొచ్చి ఆ చేప పిల్లల సైజు అదేవిధంగా క్వాలిటీ క్వాంటిటీ రెండు కూడా చెక్ చేసుకునే విధంగా ప్రభుత్వ అధికారులను ఆల్రెడీ గవర్నమెంట్ ఆదేశించడం జరిగింది. మీరు కూడా స్థానికంగా సొసైటీలో ఉన్న మెంబర్స్ కూడా దాని పట్ల శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా ఇవన్నీ జరగడానికి కారణము ఈరోజు మన పక్కనే నియోజకవర్గానికి సంబంధించిన పెద్దలు వాకిటి శ్రీహరి గారికి ఈరోజు మత్స్యశాఖ మంత్రిగా మన ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నియమించిన మీ విషయం మీకు అందరికీ కూడా తెలుసు. సో ఆయన మీ అందరి కూడా ముదిరాజ్ సోదరులందరూ కూడా ఈరోజు గర్వపడాల్సిన విషయం. ఎందుకంటే ముదిరాజ్ బిడ్డకు మత్స్యశాఖ అప్పచెప్పడం వల్ల యాక్చువల్గా ఆ మత్స్యశాఖలో చేపలు ఏ విధంగా తెస్తే ఏ సైజు ఉంటే బాగుంటాయి, ఏ చేపలు ఉంటే బాగుంటాయి, మా వాళ్ళు ఏ విధంగా ఆ చేపలను ఇడిస్తే బాగుపడతారనే ఆలోచనతో ఆయన మొత్తం గొప్ప నిర్ణయం తీసుకొని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దాదాపు 120 కోట్ల బడ్జెట్ ఇంతకుముందు ఎప్పుడు కూడా అంతగానం కేటాయించలేదు. సో దాంట్లో 80 కోట్ల రూపాయలు ఈ చేపల కోసము, అదేవిధంగా మిగతా ఒక 40 కోట్ల రూపాయలు రొయ్యల కోసము కేటాయించి దాని ప్రకారము ప్రతి చెరువు దగ్గర కూడా ఒక బోర్డు కూడా పెట్టిస్తున్నాం. ఒకటి నేను ఇప్పుడే మేడంతో కూడా మాట్లాడినా, ప్రతి చెరువు దగ్గర ఒక బోర్డు పెట్టించి ఈ చెరువులో ఇప్పుడు రాచాల చెరువు ఉంది, రాచాల చెరువు కాడ ఏ సైజు చేపలు, ఎన్ని చేపలు ఇడిచినాము, ఆ చేపలన్నీ వచ్చినాయా లేదా, రాకపోతే మీరు ఎవరిని సంప్రదించాలా, ఏ అధికారిని సంప్రదించాలా, అంటే ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది అక్కడ. ఆ చేపల సంఘం మీ గ్రామానికి సంబంధించిన చేపల సంఘం ప్రెసిడెంట్ పేరు ఉంటుంది, జిల్లా చేపల సంఘం ప్రెసిడెంట్ పేరు ఉంటుంది, ఫోన్ నెంబర్ ఉంటుంది. అదేవిధంగా అధికారుల ఫోన్ నెంబర్ కూడా అక్కడ పెడతాం. సో నేను ఇప్పుడే మేడం అడుగుతా ఉన్నా, బోర్డు ఏమైందంటే సార్ వేరే వాళ్ళకి కాంటాక్ట్ ఇచ్చినా తొందరలోనే బోర్డు తీసుకొచ్చి ఇక్కడ పెడతామంటున్నారు. సో ఆ బోర్డు కూడా ఇక్కడ పెట్టేసి మంత్రి గారు ఆదేశించింది. సో కరెక్ట్ గా చెక్ చేసుకుని చేప పిల్లలు మనం ఇప్పుడు మీ దగ్గర 1,07,000 అంతేనమ్మా, 1,08,000 చేప పిల్లలు ఇప్పుడు రాచాల చెరువులో ఇడుస్తున్నాం, ఇప్పుడే స్టార్ట్ అయింది. సో ఆ చేప పిల్లల విషయం ఆ నెంబర్ కూడా చెక్ చేసుకోవాలి మీరు, వచ్చినాయా లేదా, ఆ సైజు ఉందా లేదా, అవన్నీ కూడా చెక్ చేసుకొని మీరు ఈరోజు ప్రభుత్వం ఉచితంగా మీకు ఆ చేప పిల్లలు పంపిణీ చేస్తుంది. సో ఆ మత్స్య సహకార సంఘానికి సంబంధించిన సభ్యులే అందులో ఆ చేపలను పట్టుకొని రేపు పొద్దున వాళ్ళే బిజినెస్ చేసుకునే విధంగా ముందుకు పోతా ఉన్నాము. అదే కాకుండా ఈ చేపలకు సంబంధించి కొన్ని ఇందిరా మహిళా శక్తి పథకం కింద కొన్ని అదే వెహికల్స్ కూడా ఇస్తా ఉన్నాం, మీరు చూసింటారు. సో 10 లక్షల వెహికల్, 6 లక్షలు ఏమో సబ్సిడీ, ఒక 4 లక్షలు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళు పెట్టుకుంటే వాళ్ళకి వెహికల్ ఇచ్చి మొబైల్ క్యాంటీన్ టైప్. సో ఆ చేపలు పట్టుకున్న వాళ్ళు, చేపల వృత్తి చేసుకునే వాళ్ళు ఆ చేపలు తీసుకుపోయి ఎక్కడైనా మార్కెట్స్ ఉన్న కాడ పోయి అమ్ముకోవడానికి వాళ్ళు దానికి సంబంధించి ఒక వెహికల్ కూడా ప్రభుత్వం ఈరోజు ప్రొవైడ్ చేస్తా ఉంది. ఒక canteen, mobile canteen type vehicle కూడా మీకు ఇస్తా ఉన్నారు. కాబట్టి ఇంకా రాబోయే రోజులు ఇంకా మెరుగైన వసతులు కల్పించాలని ఆలోచన చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ చేపల ఉత్పత్తి కేంద్రాన్ని ఇక్కడే మన కోయిల్సాగర్ దగ్గరనే ఆల్రెడీ నడుస్తా ఉంది. అది దాన్ని రినోవేట్ చేసి ఇప్పుడు మనం ఎక్కడ చేపలు కావాలంటే ఎక్కడో ఆంధ్ర నుంచి ఇంపోర్ట్ చేసుకుంటాం, అక్కడ నుంచి తెచ్చుకుంటున్నాం. అట్లా కాకుండా మన దగ్గరనే చేపల ఉత్పత్తి కేంద్రాలు ఉంటే సో బాగుంటది అని మన మంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తున్నారు. భవిష్యత్తులో తొందరలోనే నాకు తెలిసి నెక్స్ట్ ఇయర్ కల్లా ఇక్కడే చేపల ఉత్పత్తి కేంద్రాలు ఇక్కడ ఒకటి సరళసాగర్ దగ్గర ఒక యూనిట్ పెట్టమని అడిగినాము. సరళసాగర్ కూడా మన నియోజకవర్గంలోకి వస్తుంది. అదే విధంగా కోయిల్ సాగర్ దగ్గర ఇప్పుడు ఉన్నది సరిగా పనిచేస్తలేదు, అది రిపేర్లో ఉందన్నారు. సో దాన్ని రినోవేట్ చేయడానికి 5 కోట్ల రూపాయలు ఆల్రెడీ ప్రభుత్వం కూడా శాంక్షన్ చేయడం జరిగింది. సో భవిష్యత్తులో మనం ఎక్కడి నుంచో తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, ఇక్కడే మన దగ్గరనే చేపలు ఉత్పత్తి చేసి అవే చేపలు తీసుకొచ్చేసి చెరువులలో ఇచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, సో మత్స్య ఈ మన ముదిరాజ్ సోదరులందరికీ అదేవిధంగా ఈ సొసైటీలో ఉన్న మెంబర్స్ అందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం. దీన్ని సద్వినియోగం చేసుకొని మీరంతా కూడా ఆర్థికంగా ఎదగాలనే ఆలోచనతోనే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకొని ఈ విధంగా పకడ్బందీగా చేస్తా ఉన్నాం. ఇక్కడ కూడా ఏదో టైం పాస్ ఇట్లా వచ్చి చేపలు ఇచ్చి ఒక 10,000 లక్ష చేస్తామని చెప్పేసి 10,000 20,000 చేప పిల్లలు ఇచ్చే విధంగా కాకుండా మీకు 1,08,000 దాంట్లో ఒక్క 1,000 తగ్గినా మీరు అధికారులకు ఫోన్ చేసి అడగండి మాకు ఎందుకు తక్కువ వచ్చినాయని చెప్పేసి. సో మీ కేటాయించిన చేపలన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ ఇడవాల్సిన బాధ్యత ఆ సంఘ సభ్యులకు అదేవిధంగా అధికారుల మీద ఉంటది. కాబట్టి అట్లాంటివి ఏమైనా తక్కువ వస్తే కన్సర్న్ అధికారులకు, ఇప్పుడు తహసీల్దార్ గారు కూడా ఉన్నారు, వాళ్ళకి చెప్పండి, వాళ్ళు మన అసిస్టెంట్ డైరెక్టర్ గారితో మాట్లాడతారు మాకు తక్కువ వచ్చినాయి.